Hi friends, this is Nikhil. Welcome back to my channel. Friends, ఈరోజు మనం ఒక చిన్న వాక్యం గురించి మాట్లాడుకుందాం. కానీ ఈ ఒక్క వాక్యం నాగరికతనే ప్రశ్నిస్తోంది. ఆ వాక్యం ఇదే: సత్యం. దీని అర్థం చాలా సులభం. మాటలతో, ఆలోచనలతో ఎక్కడికైతే చేరలేమో అదే నిజమైన సత్యం. నిజంగా ఒక్కసారి ఆలోచించండి, ఈ లోకం మొత్తం, మన సమాజం మొత్తం ఒక్క మాట మీదే ఆధారపడి ఉంది. సామాజిక మాధ్యమాల్లో మన అభిప్రాయాల నుంచి మన బంధాల వరకు ప్రతి చోట పదాలే రాజ్యమేలుతున్నాయి. కానీ మన ఉపనిషత్తుల్లో ఎప్పుడో చెప్పారు, సత్యాన్ని మాటలతో బంధించలేమని. ఇదొక హెచ్చరిక, ఒక విప్లవం కూడా. మన నాగరికత మాటల మత్తులో ఉంది. ఉపనిషత్తులు చెబుతున్నాయి, మేలుకోండి, భాష ఎక్కడైతే ముగుస్తుందో సత్యం అక్కడే మొదలవుతుంది. మౌనం అంటే చాలామందికి విసుగు అనిపిస్తుంది. కానీ ఉపనిషత్తులు దీనిని భ్రమపై చేసే తిరుగుబాటు అంటున్నాయి. ఎందుకంటే భ్రమ ఎక్కడ పుడుతుంది? ఆలోచనలో, వివరణలో. మౌనం అంటే మనం ఆ అభిప్రాయాల నుంచి బయటికి రావడం. ఫర్ ఎగ్జాంపుల్, ఒక నది ఉంది. ఆ నదిలో మనం పడవ వేసుకొని ముందుకు వెళ్తున్నాం. మాటలంటే ఆ తెడ్డులు. మీరు వాటిని తిప్పుతూనే ఉన్నారు, ఏదో ముందుకు వెళ్తున్నామని అనుకుంటున్నారు. కానీ ఆ నది యొక్క నీరు నిశ్చలంగా అయ్యే వరకు మీ ఆత్మ ప్రతిబింబం అందులో కనిపించదు. మౌనం అంటే ఆ పడవ ఆగిన క్షణం. అప్పుడే మీరు లోతును చూడగలరు. మనం ఏదైనా నిర్వచించినప్పుడు దాన్ని పరిమితం చేస్తున్నాం. ఇది ప్రేమ, ఇది దేవుడు, ఇది నేను, ఇలా చెప్పిన క్షణమే అది అనంతం నుంచి పరిమితం అయిపోయింది. అందుకే ఉపనిషత్తులు చెబుతున్నాయి, బ్రహ్మాన్ని నిర్వచించడం అంటే దాన్ని చంపేయడం. సత్యానికి మీ పదజాలం అవసరం లేదు, దానికి కావాల్సిందల్లా మీ ఉనికి మాత్రమే. ఇక్కడ అప్రప్య మనసా సహా అన్నప్పుడు మనసు చెడ్డది అని కాదు. మనసు ఒక అద్భుతమైన సాధనం. కానీ అది కేవలం విశ్లేషణ మాత్రమే చేయగలదు, అనుభూతి చెందలేదు. మనసు అంటే తర్కం, బ్రహ్మం అంటే ఉనికి. మీరు తర్కంతో జీవితాన్ని వివరించగలరు, కానీ జీవితాన్ని అనుభూతి చెందలేరు. ఇదే వాటి మధ్యనున్న తేడా. ఉపనిషత్తులు చెబుతున్న విప్లవం ఇదే. వర్ణించడం ఆపండి, ఉనికిలో ఉండటం మొదలు పెట్టండి. అంటే సత్యాన్ని వ్యక్తం చేయడం కాదు, దాన్ని మీ జీవితంలో నింపుకోవడం. అందుకే మునులు మౌనంగా ఉన్నారు. వాళ్ళు మూగవాళ్ళు కాదు, వాళ్ళు సత్యాన్ని గ్రహించిన వారు. ఎందుకంటే మీరు ఒక సత్యాన్ని అనుభవించిన తర్వాత దాన్ని చెప్పడానికి పదాలు చాలా చిన్నవిగా అనిపిస్తాయి. దాన్ని వివరించడం అనేది ఒక మహాసముద్రాన్ని చిన్న సీసాలో పెట్టడం లాంటిది. మనిషి చాలా కాలంగా మాటల బందీ అయిపోయాడు. కానీ మౌనం అంటే వ్యక్తీకరణ నుంచి స్వేచ్ఛ. అది పాలయానం కాదు, అతిక్రమణ.
మాటలు మిమ్మల్ని ప్రపంచంతో కలుపుతాయి, మౌనం మిమ్మల్ని సత్యంతో కలుపుతుంది. యతో వాచో నివర్తంతే అంటే సత్యం మౌనంగా ఉండమని కాదు, సత్యం వినిపించడానికి మాటలు అవసరం లేదని చెబుతుంది. చివరిగా ఫ్రెండ్స్, ఉపనిషత్తులు మనల్ని మతం వైపు కాదు, సాక్షాత్కారం వైపు తీసుకెళ్తాయి. అవి మనకు చెబుతున్నాయి, మీ వివరణ ఆగిన చోటే నిజం మొదలవుతుంది. మాటలు, ఆలోచనలు, నిర్వచనాలన్నీ మీరు అవి కావు అని గ్రహించినప్పుడే అదే నిజమైన మౌనం. అక్కడికి చేరిన వాడికి చెప్పడానికి ఏమీ ఉండదు, కానీ అంతా అర్థమైపోతుంది. ఈ ఆలోచన గురించి మీరు ఏమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని మాతో పంచుకోండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో ఇంతే friends. This is Nikhil signing off. Jai Hind.